విష్ణుమూర్తి వరాహ అవతారం ఎందుకు ధరించాడో మీకు తెలుసా? పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు చాలా బలం, అహంకారంతో ఉండేవాడు. ఒకసారి ఈ రాక్షసుడు తన బలం అలాగే అహంకారంతో భూమిని దొంగిలించి సముద్రం అడుగున దాచిపెట్టాడు. దాంతో భూమి నీటిలో మునిగిపోయి మొత్తం లోకానికి ప్రమాదం వచ్చింది. అప్పుడు దేవతలందరూ భూమిని ఎలా రక్షించాలో తెలియక విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు ముక్కు నుంచి ఒక చిన్న పందిపిల్ల బయటకు వచ్చింది. చూస్తుండగానే అది పెద్ద పర్వతంలా పెరిగిపోయింది. ఈ రూపమే విష్ణుమూర్తి యొక్క వరాహావతారం. వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఒకసారిగా సముద్రంలోకి దూకి చాలా లోతుకి వెళ్ళిన తర్వాత తన దంతాలతో భూమిని పైకి జాగ్రత్తగా తీసుకుని వచ్చాడు. కానీ సమయంలో హిరణ్యకశిపుడు వచ్చి అడ్డుపడ్డాడు. భూమిని రక్షించడం ముఖ్యంగా భావించి విష్ణుమూర్తి ముందు భూమిని సురక్షితమైన చోట్లో ఉంచి తర్వాత రాక్షసుడితో భయంకరమైన యుద్ధం చేసి అంతం చేశాడు. భూమిని రక్షించడానికి అలాగే రాక్షసుడిని అంతం చేయడానికి విష్ణుమూర్తి వరాహ అవతారం ధరించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.